హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇక్కడ ఏం చేస్తానంటే హాసినికి స్కూల్లో యాక్టివిటీ ఒకటి ఉంది, దానికోసం అనేసి క్రాఫ్ట్ పేపర్స్ కట్ చేసుకొని తీసుకురమ్మన్నారు. వాళ్ళు కొన్ని మెజర్మెంట్స్ ఇచ్చారు, దాన్ని బట్టి కట్ చేసుకొని తీసుకెళ్ళాలి. ఇప్పుడు అవే కట్ చేస్తున్నాను. ఈ యాక్టివిటీయే కాకుండా ఇంకో కాంపిటీషన్ కూడా ఉంది, షో అండ్ టెల్ కాంపిటీషన్ అనేసి. నిన్న దానికోసం హాసిని చేత మా వారు స్టోరీ ప్రిపేర్ చేయించారు. అయితే అది చూపిస్తూ చెప్పాలి కాబట్టి హాసిని గడియారం గురించి చెప్పబోతుంది. నేను ఇంకా క్లాక్ కూడా మన కార్డ్బోర్డ్స్ ఉంటాయి కదా, ఆ క్లాక్ కూడా రెడీ చేశాను. నిన్న యాక్చువల్గా నెస్టోకి వెళ్ళాము, కొంచెం లేట్ అయిపోయింది వచ్చేసరికి. అయినా నెక్స్ట్ డే స్కూల్ ఉంది అనేసి ప్రిపేర్ చేయించారు. మా ఇద్దరికి అసలు దీని గురించి అస్సలు గుర్తులేదు. ఇంకా అప్పటికప్పుడు ప్రిపేర్ చేయించారు. నేను కూడా ఆ క్రాఫ్ట్ది అప్పటికప్పుడు చేశాను. ఇంక ఇది చేసే టైం లేక ఇంకా పొద్దున్నే లేచాను ఆ రోజు. ఇంకా 4 o'clock ఏం లేచాను. ఇంక ఇది ప్రిపేర్ చేద్దామని లెగిసి చూస్తేనేమో వాళ్ళు చెప్పిన కలర్స్ ఒక్కటి కూడా లేవు. ఉండడానికి క్రాఫ్ట్ పేపర్స్ ఉన్నాయి, కానీ వాళ్ళు చెప్పిన కలర్స్ ఒక్కటి కూడా లేవు. అయితే మా పక్క ఫ్లాట్లో హాసిని వాళ్ళ ఫ్రెండ్ ఉంటాడు, తను కూడా హాసిని వాళ్ళ క్లాసే, కాకపోతే వేరే సెక్షను. ఇంకా వాళ్ళు కూడా ప్రిపేర్ చేస్తారు కాబట్టి ఇంకా మార్నింగ్ మార్నింగే తనకు అడిగితే తను ఇచ్చింది. తను కూడా ఎర్లీగా లెగుస్తుంది, ఎందుకంటే వాళ్ళ బాబు కూడా ఫుడ్ ప్రిపేర్ చేయాలి కదా. లక్కీగా తను లేచింది, ఇంకా తన దగ్గర తీసుకొని ప్రిపేర్ చేశాను. ఇన్ని ఉన్నాయి ఉండడానికి క్రాఫ్ట్ పేపర్స్, కానీ ఒక్క కలర్ లేదు వాళ్ళు చెప్పింది. ఇంకా క్రాఫ్ట్ పేపర్స్ అయితే అవి కట్ చేసాను హాసిని కోసము. ఇంకా గ్లూ అవి కొన్ని తీసుకురమ్మన్నారు. ఇది ఈ కలర్స్ చూస్తే కానీ నాకు తట్టలేదు, ఏదో ఫ్లాగ్ కలర్స్, మన ఫ్లాగ్ కలర్స్ ఇవి. మరి ఏం చేపిస్తారు, వాల్ హ్యాంగింగ్ యాక్టివిటీ అని పెట్టారు. హాసినికి సిలబస్ వైజ్గా రోజు బుక్స్ పంపించాలి. ఇంక ఇవి పెట్టేసిన తర్వాత బుక్స్ కూడా పెట్టేసాను. లేచిన వెంటనే ఫస్ట్ రైస్ అయితే కడిగేసేసి నానబెట్టేసి వచ్చాను. ఇంక ఈరోజు క్యాలీఫ్లవర్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా క్యాలీఫ్లవర్స్ కూడా కట్ చేసేసి వాటిని ఉడకబెట్టేసి గ్యాస్ స్టవ్కి పని అప్పు చెప్పేసి ఇటు వచ్చేసి ఇంక ఈ పని చేస్తున్నాను, మధ్య మధ్యలో అప్పుడప్పుడు వెళ్ళి చూస్తూ. ఈ యాక్టివిటీస్ ఏంటో కానీ ఇవి పిల్లలకి ఇస్తున్నట్టు ఉండవు, అచ్చంగా తల్లిదండ్రులకి ఇస్తున్నట్టే ఉంటాయి. ఇవి వాళ్ళైతే చేయలేరు కదా ఈ కటింగ్ ఇవన్నీ, క్రాఫ్ట్కి రిలేటెడ్ ఇవన్నీ. ఇంట్లోనే ఇవన్నీ కట్ చేసి ప్రిపేర్ చేసి పంపిస్తే అక్కడ వాళ్ళు చేపిస్తారు. వీళ్ళు చదివే చిన్న చిన్న క్లాసెస్కి అన్నన్ని బుక్కులు, ఇంకా సిలబస్ ప్రకారం తీసి పెడితేనే ఇన్ని బుక్కులు వచ్చినాయి. ఎంత ఉంటారో పిల్లలు, చిన్న చిన్న పిల్లలు అంతంత బరువు బ్యాగులు వేసుకొని పోతుంటే ఏమవుతుంది.
మళ్ళీ ఫస్ట్ క్లాస్కి ఎంత సిలబస్ ఉందంటే అసలు ఫస్ట్ క్లాస్కి ఎందుకు ఇంత సిలబస్ అన్నట్టు ఉంది, అంత టఫ్గా ఉంది సిలబస్ మాత్రం. ఇంకా బుక్స్ అవి సర్దేసిన తర్వాత ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసేసాను. ఈరోజు టిఫిన్ అయితే ఇడ్లీ వేస్తున్నాను. ఇంకా దానికోసం అనేసి చట్నీ కోసం అనేసి పచ్చిమిరపకాయలు అయితే వేపేసేసాను. పచ్చిమిరపకాయలు వేపేసిన తర్వాత క్యాలీఫ్లవర్ అవి కూడా ఉడికిపోయినాయి. ఇంకా కూర అయితే తిరగమాత వేసేస్తున్నాను. వంట అదంతా అయిపోయిన తర్వాత ఇంకా హాసినికి కూడా బాక్స్ రెడీ చేసేసి హాసినిని కూడా రెడీ చేశాను. ఇంకా కిందకైతే తీసుకొచ్చేసాను. నిన్న ఫ్రెండ్షిప్ డే కదా, హాసిని వాళ్ళ ఫ్రెండ్ హాసినికి ఫ్రెండ్షిప్ డే బ్యాండ్ కట్టింది. ఇంకా మా వారు కూడా వెళ్ళిపోయారు. వాళ్ళిద్దరు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నా మిగిలిన పనులు అయితే చేస్తున్నాను. ఇల్లు అయితే ఊడ్చేస్తున్నాను. శ్రావణ మాసం ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అన్నది ఎవరికైనా తెలిస్తే నాకు ఒక కమెంట్ అయితే చేయండి. గూగుల్లోనేమో ఆదివారం 4వ తారీఖు అని ఉంది, మా అమ్మ ఏమో సోమవారం నుంచి అని చెప్తుంది. ఎవరికన్నా ఎగ్జాక్ట్లీ ఏ ఏ రోజు అన్నది తెలిస్తే నాకు ఒక కమెంట్ అయితే చేయండి. ఇంకా గదులు అవన్నీ ఊడ్చేసాను. ఇంకా వెంటనే ఇల్లు అయితే తుడుస్తున్నాను. ఇంక ఇల్లు కూడా తుడచడం అయిపోయిన తర్వాత ఇంక నేను కూడా బాత్ చేసి దేవుడి దగ్గర దీపారాధన చేసే సామాన్లు అవి ఉంటాయి కదా, ఇంకా అవి కూడా తోమేసి ఇంక పూజ అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా పూజ కూడా చేయడం అయిపోయిన తర్వాత ఇంక నేను కూడా టిఫిన్ చేసేసి కిచెన్లో కొన్ని గిన్నెలు ఉన్నాయి, అవి కూడా కడిగేసి వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసాను. ఇదేనండి ఈరోజు చిన్న వీడియో. శ్రావణ మాసం ఎగ్జాక్ట్గా ఏ రోజు నుంచి మొదలవుతుంది అన్నది ఎవరికైనా తెలిస్తే తప్పకుండా నాకు ఒక కమెంట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ఒక లైక్ వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. అందుకని తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. Thank you.